హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి రెసిడెన్షియల్ సైట్తో వచ్చానండి. ఇంటి స్థలం టుగెదర్గా ఎంప్లాయీస్ కానీ లేదా ఫ్రెండ్స్ కానీ టుగెదర్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకునే వారికి ఇంటి పరంగా బాగా ఉపయోగపడేటువంటి కొలతలతో ఉన్నటువంటి సైటు. అదేవిధంగా బిల్డర్స్ వారు కూడా హౌస్ కన్స్ట్రక్షన్ చేసి మార్కెటింగ్ చేసుకునే వారికి కూడా మంచి ఆప్షన్లు గల సైటు. బిల్డర్స్ వారు అపార్ట్మెంట్కి కూడా ఉపయోగపడేటువంటి సైట్ అండి. So don't skip the video till the end. అదేవిధంగా ప్రాపర్టీ వీడియో నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రాపర్టీలోనికి వెళ్తే ఇది సైట్ అండి. ఈ విధంగా ఉన్నటువంటి సైటు మంచి కొలతలండి. రోడ్ ఫేసు దాదాపుగా వంద అంటే తొంభై తొమ్మిది ఉన్నటువంటి ఈ సైటు లోతు వచ్చేసి యాభై ఐదు కొలతలతో ఆరు వందల ఐదు గజాలండి. ఈ విధంగా ఉన్నటువంటి సైటు వెంటనే కన్స్ట్రక్షన్కు ఉపయోగపడుతుంది. అదేవిధంగా సరౌండింగ్ అంతా కూడా దాదాపుగా ఏడెనిమిది అపార్ట్మెంట్లు న్యూలీ కన్స్ట్రక్షన్ అయినటువంటి ఇండిపెండెంట్ హౌస్లతో మంచి మార్కెట్ నడుస్తున్నటువంటి లొకేషన్ ఇది. ఈ విధమైన ఎల్లో స్టోన్ వరకు ఉన్నటువంటి ఈ సైటు ఇన్ ఫ్రంట్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అండి. సైట్ ముందు కూడా ముప్పై అడుగుల రోడ్డు ఉంటుంది. ఈ లొకేషన్లో బిల్డర్స్ వారి చేత న్యూలీ కన్స్ట్రక్షన్ జరిగి మంచి మార్కెట్ నడుస్తున్నటువంటి ఇండిపెండెంట్ హౌస్లు ఈ లొకేషన్లో అయితే మంచి కన్స్ట్రక్షన్స్తో ఉన్నటువంటి ఏరియా ఇది. ఇది మనకి అమరావతి రోడ్డు గోరంట్ల ఊర్లో అయితే వస్తుందండి. దాది పాపాయి నగర్ అనేటువంటి లొకేషన్లో మనకి ఈ సైట్ అయితే వస్తుంది. రోడ్ ఫేస్ దాదాపుగా తొంభై తొమ్మిది, లోతు యాభై ఐదు కొలతలతో ఆరు వందల ఐదు గజాలు, పడమర ఫేసింగు, సైటు ముందు ముప్పై అడుగుల రోడ్డు. లొకేషన్ పరంగా ఉన్నటువంటి డెవలప్మెంట్ కూడా దగ్గరలోనే అపార్ట్మెంట్స్, ఇండిపెండెంట్ హౌస్లు బిల్డర్స్ వారి చేత డెవలప్ చేయబడినటువంటి ఏరియా ఇది. ఇందాక నేను చెప్పినటువంటిగా టుగెదర్గా ఎంప్లాయీస్ కానీ ఫ్రెండ్స్ కానీ కన్స్ట్రక్షన్ చేసుకునేందుకు వెసులుబాటు అయినటువంటి మెజర్మెంట్స్. ఇదిగోండి అపార్ట్మెంట్స్ అన్నీ కూడా బిగ్ కన్స్ట్రక్షన్స్ అయినటువంటి అపార్ట్మెంట్స్ అండి. దాదాపుగా థర్టీ ఫార్టీ ప్లాట్స్తో కన్స్ట్రక్షన్ చేయబడినటువంటి అపార్ట్మెంట్స్.
కనపడేటువంటి స్తంభం దగ్గర నుంచి మనకి రోడ్డు ఫేసు వంద తొంభై తొమ్మిది, లోతు యాభై ఐదు కొలతలతో ఆరు వందల ఐదు గజాలు ఉన్నటువంటి ఈ సైటు గోరంట్ల మెయిన్ సెంటర్ నుంచి లోపలికి వస్తే ఊర్లో దాది పాపయ్య నగర్ అనేటువంటి లొకేషన్లో అయితే ఉంటుంది. ఈ లొకేషన్ దాటిన తర్వాత మాలపల్లి డొంక అనేటువంటి ఏరియా అయితే వస్తుంది. గజం వచ్చేసి ఇరవై ఆరు వేలు చెప్తున్నారు. దీనిలో స్లైలీ బార్గెన్ మాత్రమే ఉంటుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks a lot friends.